శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం 3వ అధ్యాయము. కామ వివాహం. బ్రహ్మర్షులారా, తరువాత గాథను వినండి. అప్పుడు దక్ష ప్రజాపతి విధాత గతవచనాలను స్మరించి మన్మధునితో ఇలా అన్నాడు. ఓ కుసుమశర, మహాలావణ్య తేజోరాశి అయిన ఈ సుందరి నా దేహం నుండి పుట్టింది. ఈమెకు రతి అని నామకరణం చేశాను. రూపంలోనే కాదు, సద్గుణాలలో కూడా ఈమెకు సాటి ఎవరూ ఉండబోరు. ఈమెను భార్యగా స్వీకరించు. ఈమె నీకు సహధర్మచారిణిగా ఉంటుంది. నీకన్ని విధాలుగా తగినది. నీకు సర్వదా వశవర్తినిగా ఉండి ధర్మాన్ని పాలిస్తుంది. ప్రజాపతులలో పెద్దయిన దక్షుని ఆజ్ఞానుసారంగా మన్మధుడు రతీదేవిని పాణిగ్రహణం చేసుకుని కృతార్థుడయ్యాడు. రతిరంజితుడైన మన్మధుడు కంఠాశ్లేష ప్రణయిని అయిన రతి విరహాన్ని క్షణకాలమైనా ఓర్వలేక తన పుష్ప బాణాలచే తానే పీడితుడయ్యాడు. ఆమె సాన్నిధ్యంలో కుసుమశరుడు నిత్యోత్సవ శ్రీలను పొందాడు. ఆమె కనుబొమ్మలను పరికించి ప్రజాపతి నా కోదండాన్ని లాక్కొని ఈమె కనుబొమ్మలుగా మలిచినాడా ఏమి అని సందేహాస్పదుడయ్యాడు. చంచలమైన ఆమె చూపులను చూచి తన బాణ ప్రయోగం మీద శ్రద్ధను కోల్పోయాడు. సహజ సురభిళ బంధురమైన ఆమె శ్వాసను ఆఘ్రాణించి మలయానిలం మీది శ్రద్ధను విడిచిపెట్టాడు. పూర్ణేందు సదృశమైన ఆమె ముఖంలో సులక్షితమైన కనురెప్పలను చూచి మచ్చగల చంద్రునికి ఆమె ముఖానికి గల భేదాన్ని నిర్ణయం చేయలేకపోయాడు. 12 ఆభరణాలతో 16 అలంకారాలతో సర్వలోకమోహిని దశదిశా ప్రకాశిని అయిన రతిని మన్మధుడు మహాదేవుడు గంగను స్వీకరించినట్లు స్వీకరించి అపరిమిత ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. మెరుపుతో కూడిన మేఘంలా ఉన్నారు రతి మన్మధులు. తన కుమార్తె సౌభాగ్యాన్ని చూచి దక్షుడు ప్రీతుడయ్యాడు. యోగి తన హృదయంలో ఆత్మవిద్యను ధరించినట్లుగా మన్మధుడు రతిని తన హృదయంలో పదిలంగా నిలుపుకున్నాడు. ఇలా మహామోహంలో ఓలలాడిపోతున్న మదనుడు బ్రహ్మగారిచ్చిన దారుణ శాపాన్ని మర్చి మామగారైన దక్షునికి కాని అతి ప్రియమైన రతికి కాని చెప్పనేలేదు. శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం 3వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.